స్వప్న అయితే కరెంట్ షాక్ కొట్టిన రుద్రాన్ని కాపాడిన తర్వాత రాహుల్తో అయితే మీ మమ్మీని నేనే కరెంట్ షాక్ నుంచి కాపాడాను, మీరిద్దరు నాకు జీవితాంతం రుణపడి ఉండాలి గుర్తుపెట్టుకుని అని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇక రాహుల్ అయితే మమ్మీ మమ్మీ నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే రుద్రాణి అయితే ఇక కరెంట్ షాక్ ఐడియా వేసింది నువ్వేనా అని చెప్పేసి రొప్పుతూ ఆయాసపడుకుంటూ అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక రాహుల్ అలా అడిగేసరికి మమ్మీ అది కావ్య కోసం అని చెప్పేసి అనగానే, అయినా నువ్వు ఇలాంటి పనులు చేయవు కదా మమ్మీ అందుకే అని చెప్పేసి నసుగుతూ చెప్తూ ఉంటాడనమాట. ఇక రుద్రాణి అయితే కుంటుకుంటూ కుంటుకుంటూ కొంచెం దూరం నడవగానే ఏమైంది మమ్మీ, మమ్మీ ఏమైంది, వైర్ల దగ్గరికి ఎందుకు వెళ్తున్నా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక రుద్రాణి అయితే ఇంకా కొంచెం దూరం నడిచి అక్కడే కింద పడి ఉన్న కర్రను అయితే తీసుకొని ఇక రాహుల్ని అయితే చిత్త కొట్టుడు అయితే కొట్టేస్తా అనమాట. చెత్త ఐడియాలు వేస్తావా వేస్తావా చెత్త ఐడియాలు అని చెప్పేసి కొడుతూ ఉంటుంది. మమ్మీ కొట్టొద్దు మమ్మీ ప్లీజ్ మమ్మీ అని చెప్పేసి ఇక రాహుల్ అయితే అక్కడి నుంచి అయితే పరిగెత్తుతాడనమాట. ఇక తర్వాత సీన్లో అయితే కళ్యాణ్ అప్పునైతే చూపిస్తారనమాట. అప్పు అయితే ప్రయాణానికి సిద్ధమవుతూ ఉండగానే కవి అయితే అప్పు చెప్పిన విధంగా బట్టలు అయితే సర్దుతూ ఉంటాడు. అయితే అప్పు మాత్రం క్యారెట్ తింటూ కొంచెం దూరంలో కాలు చాపుకొని కూర్చొని ఈ టవల్ కాదు కూర్చి ఆ టవల్ పెట్టు, ఈ డ్రెస్ కాదు ఆ డ్రెస్ పెట్టు అని చెప్పేసి కళ్యాణ్ అయితే విసిగిస్తూ ఉంటుందన్నమాట. సర్ది సర్ది విసుకొచ్చి నేను సర్దలేని పొట్టి నువ్వే సర్దుకో, లేదంటే ఏమేమి పెట్టాలో నువ్వు డిసైడ్ అయ్యాక చెప్పు అప్పుడు సర్దుతానని చెప్పేసి కళ్యాణ్ అయితే కాస్త విసుగ్గా అయితే అంటాడనమాట. దాని తప్పు పక్కకు వెళ్ళి కూర్చొని ఏమి నా మీద ప్రేమ తగ్గిపోయిందా, నా మీద నీకు విసుగొస్తుందా, నేను విసిగిస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయ్యో అలా అలుగుతావేంటి పొట్టి అని చెప్పేసి కళ్యాణ్ అయితే అనగానే నేను అలిగినా బాగుంటానని చెప్పేసి ఓ పాటలో రాసావు కదా అందుకే అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకా అప్పు నవ్వుతూ ఇక కళ్యాణ్ అయితే అప్పు ముఖాన్ని అయితే చేతుల్లోకి తీసుకొని ఇంకా తనకి ముద్దు పెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. ఇక అప్పు అయితే సిగ్గుపడుతూ ఉంటుందన్నమాట. కళ్యాణ్కి అయితే అపర్ణాదేవి అయితే ఫోన్ చేస్తుంది అనమాట. ఇంతకాలం తర్వాత పెద్దమ్మ ఫోన్ చేస్తుంది ఏంటి అని చెప్పేసి, పొట్టి నువ్వు రెడీ అవ్వు టైం అవుతుంది, నేను మాట్లాడి తర్వాత నిన్ను డ్రాప్ చేస్తానని చెప్పేసి అంటాడు. సరేనని చెప్పేసి అప్పు అయితే లోపలికి వెళ్తుంది అనమాట. ఇక కళ్యాణ్ అయితే బయటకు వచ్చేసి అపర్ణాదేవి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు.
హలో కళ్యాణ్, ఎక్కడున్నావు? నిన్ను ఒక విషయం అడగాలని కాల్ చేశాను. నీకు నా మీదన్న గౌరవంతోనైనా నిజం చెప్తావని కాల్ చేశాను. నేను అడిగితే ఏ విషయం దాచకుండా చెప్తావు కదా అని చెప్పేసి అనగానే, అయ్యో అదేంటి పెద్దమ్మ, మీకు ఏ రోజైనా అబద్ధం చెప్పానా, అడగండి చెప్తానని చెప్పేసి అంటాడనమాట. మీ వదిన కావ్య ప్రతి విషయం నీతో చెప్తుంది కదా, ఎంత పెద్ద రహస్యమైనా దాచదు కదా అని చెప్పేసి అంటదనమాట. చెబుతుందని అనుకుంటున్నాను పెద్దమ్మ, ఏమైంది అని చెప్పేసి అడుగుతాడనమాట. రాజ్ కావ్య కలిసి మన అవుట్ హౌస్ తాకట్టు పెట్టిన సంగతి నీకు చెప్పిందా కళ్యాణ్ అని చెప్పేసి అపర్ణాదేవి అనగానే, అవుట్ హౌస్ తాకట్టు పెట్టారా తెలీదే అని చెప్పేసి కళ్యాణ్ అనగానే, నిజంగానే తెలీదా అని చెప్పేసి అపర్ణాదేవి అయితే డౌట్ఫుల్గా అడుగుతూ ఉంటుందన్నమాట. అయ్యో ఒట్టు పెద్దమ్మ నిజంగానే తెలియదు, ఎప్పుడు వదిన నాతో ఈ మాట అనలేదని చెప్పేసి అంటాడనమాట కళ్యాణ్. సరే నేను కాల్ చేసిన సంగతి ఎవరికి చెప్పుకు, తర్వాత మాట్లాడదానని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది అనమాట.
అవుట్ హౌస్ తాకట్టు పెట్టాల్సిన అవసరం వాళ్ళకి ఏమొచ్చింది, అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట కళ్యాణ్. ఇంతలో అప్పు వచ్చి అయిపోయిందిరా అబ్బాయి నా పని మొత్తం సర్దేసుకున్నా, నేను రెడీ అయిపోయానని చెప్పేసి ఇక అనగానే కవి మాత్రం ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఏ కూర్చి ఏమైంది అని చెప్పేసి గట్టిగా తట్టి లేపుతూ ఉంటుందన్నమాట కళ్యాణ్ని. ఏమైందిరా భయ్ అలా ఉన్నావు అని చెప్పేసి అప్పు అనగానే ఏం లేదు పొట్టి, నీ ట్రైన్కి టైం అవుతుంది పదా పదా అని చెప్పేసి అప్పునైతే పంపాలని చెప్పేసి అనుకుంటాడనమాట.
ఇక తర్వాత సీన్లో కావ్య అయితే ఇంట్లో అందరికైతే కాఫీలు ఇస్తూ ఉండగానే అప్పుడే అయితే ధాన్యలక్ష్మి ప్రకాష్ అయితే మెట్లు దిగుతూ ఉంటారు. ఇంతలో కొరియర్లో అయితే కోర్టు నోటీసులు అయితే వస్తాయన్నమాట. ఇక అవి చూసి కావ్య మనకి కోర్టు నోటీసులు వచ్చాయి మావయ్య గారు అని చెప్పేసి అనగానే మనకెవరు పంపించారమ్మా అని చెప్పేసి సుభాష్ అయితే అడుగుతాడనమాట. మేమే పంపించాం, మా ఆస్తి మాకు కావాలని చెప్పేసి ప్రకాశం ధాన్యలక్ష్మి ఇద్దరు అయితే ఒకేసారి చెప్పేసేయగానే ఇంకా ఇంట్లో అయితే గొడవ జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా చేసావురా, ఒక్క మాట అయినా మాకు చెప్పాలి కదా అని చెప్పేసి సుభాష్ అయితే ప్రకాశాన్ని అయితే అడుగుతూ ఉంటాడనమాట. ఏం చేయమంటావు అన్నయ్య, నువ్వు ఏ రోజు నా తరపున ఆలోచించడం లేదు, కావ్యకే సపోర్ట్ చేస్తున్నావు కదా, అందుకే ఇలా చేయాల్సి వచ్చిందని చెప్పేసి ప్రకాశం అయితే తలదించుకుంటాడనమాట. ఇక వెంటనే అపర్ణ, ఏంటయ్యా ప్రకాష్ ఇది, కన్న తండ్రి ఆసుపత్రిలో ఉంటే నువ్వు ఇలాంటి పని చేసి కన్న తల్లిని మరింత క్షోభ పెడతారని చెప్పేసి కోపంగా అంటూ ఉంటుందన్నమాట. ఇక ఇంట్లో మిగిలిన వాళ్ళంతా షాక్లో ఉండి అలానే చూస్తూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి అయితే ఏంటక్క నువ్వు ఎప్పుడు ఈ ఆస్తి నీ కొడుకు కోళ్ళే అనుభవించాలా, మేము బానిసలా బతకాలని చెప్పేసి అంటుందన్నమాట. ఇక ఇందిరాదేవి అయితే ఇక ప్రకాశాన్ని ఏంట్రా ఇది, ఇంత పెద్ద కుటుంబం కన్నా ఆస్తి ఎక్కువైందా అని చెప్పేసి అనగానే ఇక ప్రకాశం అయితే కాస్త కరిగిపోయినట్టున్న భార్య బెదిరింపులు గుర్తొచ్చేసి అసలు ఇంకా మామూలు అయిపోతాడనమాట. ఇక రాజు అయితే ప్రకాశాన్ని చూస్తూ చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడనమాట. బాబాయ్ ఇంట్లో పరిస్థితి ఇలా ఉన్నప్పుడు మీరు ఈ నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు బాబాయ్ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. కావ్య కూడా వాళ్ళని కన్విన్స్ చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటుంది అనమాట. రాజు కూడా ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ ధాన్యలక్ష్మి మాత్రం అస్సలు ఊరుకోదు. రాజు నువ్వు మాత్రం తక్కువ ఏంటి, నీ తండ్రికి అవమానం జరిగినా సరే నీ భార్య తరపునే నిలబడ్డావు, నోరు విప్పలేదు. ఎంత విభేదాలు వచ్చినా మీ నాన్నగారిని నేనే ఎప్పుడు ఒక మాట అనలేదు, అలాంటిది ఆయనకే నీ భార్య గౌరవం ఇవ్వలేదు, ఇక మాకేం గౌరవం ఉంటుంది ఇంట్లో, మా నిర్ణయంలో మార్పు లేదు, ఏదైనా కోర్టులోనే తెలుసుకుందని చెప్పేసి ప్రకాశాన్ని తీసుకుని అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా రుద్రాణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట ఆ పంచాయతీని చూసి. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.